నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. హైడ్రా ఇప్పుడు తెలంగాణలో ఎవరి నోట విన్నా ఇదే పేరే వినిపిస్తుంది. ఎక్కడ చూసినా అక్రమార్కుల గుండెల్లో రైలు పరిగెత్తున్నాయి. ఇప్పుడు ఎవరి వంతు వస్తుందో నెక్స్ట్ అనేది ఇవాళ పెద్ద ఎత్తున ప్రజల్లో ఉన్నటువంటి చర్చ. అయితే బుల్డోజర్ ఏ టైంలో వచ్చి ఎవరింటి మీద పడుతుందో అని కూడా ఇవాళ కబ్జాదారుల్లో నిద్రలేని రాత్రులు గడుపుతున్నటువంటి పరిస్థితి. శభాష్ అంటూ సామాన్య జనం నుంచి సెలబ్రిటీల వరకు కూడా హైడ్రా పనితీరు పెద్ద ఎత్తున వాళ్ళ ప్రశంసలు వెల్లువెత్తుంటే, మరోవైపు రేవంత్ సర్కార్ను కూడా మెచ్చుకుంటుంటే అంతకు మించి వ్యతిరేకత, విమర్శలు సైతం వస్తున్నటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా గ్రౌండ్ లెవెల్లో ఉన్నాయి. ఇప్పటికే చాలామంది ప్రజాప్రతినిధుల నుంచి కూడా హైడ్రా తీసేయాలనే డిమాండ్ ప్రధానంగా వస్తుంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ ఏకంగా ఆ పార్టీ మీదే హైడ్రా నెపంతో కుట్ర జరుగుతుందంటూ ఆరోపిస్తున్నారు. మరోవైపు రోజుల పదుల సంఖ్యలో కట్టడాలపై హైడ్రా కొరడా జులిపిస్తూనే వస్తుంది, పెద్ద ఎత్తున కట్టడాలు కూలుస్తూ వస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఎంఐఎం చీఫ్ అట్లాగే ఎంపీగా ఉన్నటువంటి అసదుద్దీన్ ఓవైసీకి చెందినటువంటి మహిళా కాలేజ్ సల్కం చెరువు ఆక్రమణలో ఉంది. మరోవైపు ఓవైసీ ఆసుపత్రి అండ్ రీసెర్చ్ సెంటర్ ఓవైసీ అట్లాగే డిఎంఆర్ చెరువులకు కూడా దగ్గరలో ఉందని కూడా హైడ్రా వీటిపై చర్యలు ఎప్పుడు తీసుకుంటుందనే చర్చ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున నడుస్తుంది. అంటే చెరువుల్లో కొంత చెరపట్టినటువంటి అక్రమ నిర్మాణాలను కూలుస్తూ హైడ్రా తర్వాత లక్ష్యం ఓవైసీ బ్రదర్స్ అంటూ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. మరోవైపు ఓవైసీ బ్రదర్స్ చెందినటువంటి అక్రమ కట్టడాలపై ఎక్స్ వేదికగా Cm Revanth Reddy, HYDRA commissioner Ranganath కూడా ఫిర్యాదులు చేస్తున్నారు నెటిజన్స్ అందరూ కూడా. మరోవైపు హైదరాబాద్ జిల్లా పాత నగరంలో బండ్లగూడ మండలం పరిధిలో ఉన్నటువంటి సలకం చెరువులో ఓవైసీ బ్రదర్స్ సంబంధించినటువంటి అక్రమంగా విద్యా సంస్థలు నిర్మించారని పెద్ద ఎత్తున వాళ్ళ ప్రభుత్వానికి వస్తున్నటువంటి ఫిర్యాదులు. సో ఇప్పుడు చెరువును సగం ఆక్రమించి ఫాతిమా విద్యా సంస్థల నిర్మించారని అసద్పై ఆరోపణలు ఉన్నాయి. చెరువులోనే బిల్డింగులు కనిపిస్తున్నా ఎందుకు కూల్చడం లేదని కూడా ఎక్స్ వేదిక ద్వారా సీఎం రేవంత్ను పాత బస్తీ ప్రజలందరూ ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఎంపీ అసదుద్దీన్ కూడా హైడ్రా కూల్చివేతలపై స్పందిస్తున్నారు. కొన్ని ప్రభుత్వ భవనాలు కూడా చెరువు ఎఫ్టీఎల్లో కట్టారని వాటిని కూల్స్తారా అని కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మరోవైపు Hyderabad metropolitan development authority అంటే హెచ్ఎండిఏ నిర్వహిస్తున్నటువంటి లేక్ ప్రొటెక్షన్ వెబ్సైట్లో బండ్లగూడ మండలం పరిధిలో ఉన్నటువంటి బండ్లగూడకు సంబంధించినటువంటి కల్సా గ్రామం రెవెన్యూ పరిధిలో సల్కం చెరువుకు సంబంధించినటువంటి ఎఫ్టీఎల్ సరిహద్దులను గుర్తించి కెడాస్ట్రియల్ మ్యాప్లను కూడా రూపొందించి ఆన్లైన్లో అందుబాటులో ఉంచింది. ఆ లేక్కి గుర్తింపు నెంబర్గా నాలుగు వేల ఒకటి పేరుతో ప్రిలిమినరీ నోటిఫికేషన్ కూడా ప్రకటించింది. సో ఈ చెరువులోనే స్పష్టంగా ఓవైసీకి చెందినటువంటి విద్యా సంస్థలు ఉన్నట్లుగా గూగుల్ మ్యాప్లో కనిపిస్తోంది. ఇదే చిత్రాన్ని వాళ్ళు సోషల్ మీడియాలో పలువురు వైరల్ చేస్తున్నారు. హైడ్రా కూల్చివేతలను సామాన్యులు సపోర్ట్ చేస్తున్నప్పటికీ కొందరు ఈ చర్యలను వ్యతిరేకిస్తున్నారు. మరి వ్యతిరేకిస్తున్నటువంటి వారిలో ప్రముఖంగా ఎంఐఎం అధినేత అట్లాగే హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ ప్రముఖంగా ముందు వరుసలో ఉన్నారు. మరోవైపు ఆయన ఏకంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి కట్టడాలన్నీ కూడా జిహెచ్ఎంసీ ఆఫీసును కూడా ఏకంగా కూల్చాలని డిమాండ్ తెర మీద తీసుకొస్తున్నారు. సో ఇప్పుడు ఓవైసీకి చెందినటువంటి మహిళా కాలేజ్ సల్కం చెరువు ఆక్రమణ ఉందని, ఓవైసీ ఆసుపత్రి అట్లాగే ఓవైసీ రీసెర్చ్ సెంటర్లు కూడా పెద్ద ఎత్తున ఇప్పుడు అక్కడే ఉన్నాయనేది వాళ్ళ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ క్రమంలోనే హైడ్రా వ్యవహారంపై అసదుద్దీన్ కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు. కొన్ని ప్రభుత్వ భవనాలు ఎఫ్టీఎల్లో కట్టారని, మరోవైపు ప్రభుత్వ భవనాలను కూడా కూల్చేస్తారంటూ కూడా ఏకంగా ఇవాళ హైడ్రానే సవాల్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు నెక్లెస్ రోడ్డు కూడా ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది. నెక్లెస్ రోడ్డును తొలగిస్తారా? జిహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం ఏదైతే హైదరాబాద్ నడిబొడ్డున ఉంటుందో అది కూడా నాలాపై నిర్మించారు. దాని పరిస్థితి ఏంటి? మరి ప్రభుత్వ కార్యాలయాలు చాలా చోట్ల నోటిఫై పరిధిలో ఎఫ్టీఎల్ పరిధిలోనే ఉన్నాయి. గోల్కొండలో ఉన్నటువంటి చెరువులో గోల్ఫ్ కోర్టు ఉంది. ఆ గోల్ఫ్ కోర్టులో ఐఏఎస్లు, ఐపీఎస్ అధికారులందరూ కూడా గోల్ఫ్ ఆడతారు. అక్కడికి వెళ్ళి చూడండి, లేదంటే కనుక నేనే కావాలంటే ఫోటోలు ఇస్తారంటూ కూడా అసదుద్దీన్ ఇవాళ సవాల్ చేస్తున్నటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి. మరోవైపు ఇదే ఎఫ్టీఎల్ సమస్య పైన మేయర్ని కలిశారు. మరోవైపు ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో చూస్తారంటూ కూడా అసదుద్దీన్ ఓవైసీ చెప్తూ ఉన్నారు. మరోవైపు చెరువుల్ని కబ్జా చేసి కట్టింది ప్రతిదీ కూడా అక్రమ కట్టడమే. ఈ లెక్కన ఓవైసీకి చెందినటువంటి కొన్ని నిర్మాణాలను మాత్రం ఖచ్చితంగా కూల్చివేయాల్సిందే అనేది వాళ్ళ నెటిజన్స్ వాదన. మరి చెరువులను చెరబట్టి వారు అంతు చూస్తున్నటువంటి హైడ్రా మజ్లీస్ అసదుద్దీన్ ఓవైసీ విరుచుకుపడుతున్నారు. మరోవైపు మజ్లీస్ ఎమ్మెల్యేలను అరెస్ట్ చేసి రాజేంద్ర నగర్లో అక్రమ నిర్మాణాలను కూల్చేసినప్పుడు కూడా ఆయన పెద్దగా పట్టించుకోలేదు. కానీ హఠాత్తుగా ఆదివారం తెర మీదకి వచ్చారు. అంటే అక్కడ ఇక్కడ అన్ని చెరువులను కబ్జా చేసినవే అని వాటిని తొలగిస్తారంటూ కూడా సవాల్ చేశారు. మరి ఓవైసీకి చాలా పెద్ద జాబితా ఉన్నట్లుగా చెప్తున్నారు. చివరికి నెక్లెస్ రోడ్డు గురించి కూడా ఆయన చెప్పారు. కానీ అసలు ఆయన బాధ మాత్రం వేరేగా కనిపిస్తుంది. అంటే ఓవైసీ బ్రదర్స్ ఆయన బంధువులు పాత బస్తీలో చెరువులను కబ్జా చేసినటువంటి వారిలో ముందు వరుసలో ఉంటారు. ఆయన ఆసుపత్రులు, కార్యాలయాలు చాలా వరకు కూడా కబ్జాలే అనే ఒక విమర్శలు ఉన్నాయి. మరి ఆదివారం బండ్లగూడలో ఉన్నటువంటి ఫాతిమా ఓవైసీ కళాశాల గురించి సోషల్ మీడియాలో ఎప్పుడైతే చర్చ జరుగుతుందో అప్పుడు ఆయన బయటకు వచ్చినటువంటి పరిస్థితి. అంటే ఆ కాలేజీ గూగుల్ మ్యాప్ చూస్తే ఖచ్చితంగా మజ్లీస్ కుటుంబం ఎంత బరితెగించి చెరువును కబ్జా చేసిందో కూడా ఇట్లా అర్థమైపోతుంది. మరి నడి చెరువులో ఆ కాలేజు ఉంటున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది. దానిపై కూడా పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందడంతో దాన్ని కూల్చేస్తారన్న భయంతో ఇవాళ ఓవైసీ హైడ్రాకు వ్యతిరేకంగా హడావిడి ప్రెస్ మీట్ పెట్టినట్టుగా స్పష్టంగా చెప్తున్నారు. మరోవైపు అక్బరుద్దీన్ కూడా తన వాయిస్ రైజ్ చేస్తున్నాడు. అంటే ఎలాంటి భవనాలను వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఓవైపు రేవంత్ రెడ్డి ఇప్పటికే క్రిస్టల్ క్లియర్గా స్పష్టం చేస్తున్నారు. మరి అది ఖచ్చితంగా ఓవైసీ అయినా సరే అన్నట్టుగా కూడా ఆయన ముందుకు సాగుతున్నారు. మరి రాజకీయంగా అత్యంత క్లిష్టమైనటువంటి పరిపాలన చేస్తున్నటువంటి అంశంలో ప్రజలే అండగా ఉంటారని రేవంత్ రెడ్డి గట్టిగా నమ్ముతున్నారు. మరి ఇప్పుడు ప్రభుత్వం ఓవైసీ మీద ఆధారపడలేదు. మరి ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంతో ఓవైసీ కొంత సన్నిహితంగా ఉంటారు. అందుకే రేవంత్ కూడా స్నేహంగా ఉంటున్నా ఇలాంటి కబ్జాలను చూసి చూడనట్లుగా వదిలే అవకాశం లేదని స్పష్టంగా జరుగుతున్నటువంటి చర్యలు చూస్తే అర్థమవుతుంది. అందుకే ఇవాళ ఓవైసీకి కొత్త టెన్షన్ ప్రారంభమైనట్టు చెప్పుకోవచ్చు. తన భవనాలను కూల్చేస్తే ఎలా అని ఆయన ఇవాళ మదన పడుతున్నట్టు చెప్పుకోవచ్చు. కానీ అక్కడ మాత్రం KCR కాదన్న సెటైర్లు ఇప్పుడే వినిపిస్తున్నటువంటి పరిస్థితి. మరి హైడ్రా ఓవైసీ విషయంలో ఏం చేయబోతున్నది కొంత కీలకంగా మారింది. మరోవైపు స్పష్టంగా ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే Congress పార్టీ గత కొంతకాలంగా ఎంఐఎం పార్టీతో ఓవైసీతో కొంత చట్టాపట్టాలు వేసుకొని తిరగాలని ప్రయత్నం చేసినప్పటికీ కొంత అంటే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కూడా కొంత ఓవైసీకి Congress పార్టీ సపోర్ట్ చేసిందని విమర్శలు తెలంగాణ రాజకీయాల్లో వినిపించినప్పటికీ ప్రధానంగా ఇవాళ ఓవైసీకి Congress పార్టీ సపోర్ట్ చేయట్లేదు అనేది స్పష్టంగా ఈ విషయంలో అర్థమవుతుంది. మరోవైపు ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా కొంత Congress పార్టీతో ఎంఐఎం కటీఫ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇవాళ మొన్నటికి మొన్న ఎంఐఎం ఎమ్మెల్యే ఎమ్మెల్సీ వాటిల సంబంధించినటువంటి ఆక్రమణను కూల్చివేయటం, మరోవైపు ఇవాళ ఓవైసీకి చెందినటువంటి కాలేజీలు కూల్చడం పెద్ద ఎత్తున అంటే కూల్చాలనేది ఇవాళ డిమాండ్ వస్తుంది. హైడ్రా కూడా దిశగా చర్యలు చేపడుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో భవిష్యత్తులో Congress పార్టీకి ఎంఐఎంకి కొంత కటీఫ్ తప్పదని విశ్లేషణలు రాజకీయంగా వినిపిస్తున్నాయి. చూడాలి మరి రెండు పార్టీల పరిస్థితి ఎట్లా ఉంటుంది, మరి హైడ్రా దూకుడు ఇదే విధంగా ఎంఐఎం విషయంలో కొనసాగుతుందా, మరి ప్రజల డిమాండ్ మేరకు కళాశాలలు కూలిస్తే మరి ఆ కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థుల పరిస్థితి ఏంటనే అంశం మీద కూడా కొంత దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద రేవంత్ రెడ్డి ఫైనల్ డెసిషన్ అట్లాగే హైడ్రా ఏ విధంగా ముందుకెళ్తుందని మాత్రం వెయిట్ చేసి చూడాలి. మరి ఓవైసీ బ్రదర్స్ విషయంలో హైడ్రా ఎటువంటి చర్య తీసుకుంటుందో మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.